శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. కేదారేశ్వర వ్రతము. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి వ్రతం. బోళాశంకరుడైన ఆయన కరుణా కటాక్షముల వలన అపారమైన సిరి సంపదలు శుభాలు కలుగుతాయి. మనసులో గల కోరికను స్వామిని ఆరాధించి నివేదిస్తే నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించే అర్ధనారీశ్వరిగా కాగలిగింది. కైవార నీరాజనములు పొందగలిగింది. అదెట్లనినా మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర, గరుడ, కిన్నెర గణాలు, నారద తుంబరాదులు, యక్ష గంధర్వాదులు, ప్రమద గణాలు అందరూ జతకూడి స్వాగతం పలికారు. ఘృతాచి, త్రిలోత్తమ, ఊర్వశి, రంభాదులు కమనీయంగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు అపూర్వ గానంతో పరమేశ్వరుని కీర్తించారు. అక్కడ చేరిన వారిలో ఏ ఒక్కరూ కూడా పరమేశ్వరునికి ప్రణామాలు చేయలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వ రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడి వారంతా ఆనందపరవశులయ్యారు. పరమేశ్వరుడి చెంతనగల పార్వతిని విడిచి దిగ్గున లేచి భృంగి దగ్గరకు వచ్చి వెన్ను తట్టి ప్రశంసించాడు. అదే తరుణంలో అక్కడి వారంతా శివుడిని చుట్టుముట్టి దండ ప్రణామాలు ఆచరించారు. తనను వెలివేసి దేవతాగణం అలా ప్రవర్తించటం ఆమెకు మనస్తాపాన్ని కలిగించింది. ఇందుకు కారణమేమిటని శివుని ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశింతు భక్తజనులు నీ వలన ప్రయోజనము లేదని అలా చేశారన్నాడు. పరమేశ్వరుని ఇల్లాలైనా తలంచక తన అయోగ్యతను తెలియపరచిన దుస్థితిని తొలగించుకోవాలనుకున్నది. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలానికి సిద్ధుని రూపంలో శివుడటుగా వచ్చి, కోరికల పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా నిష్ప్రయోజనమే అవుతుంది. ఇది కార్తీక మాసం. భోళాశంకరుడైన శ్రీ ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేవారు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తన కోరికను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి. ఇది ప్రగతిని సిద్ధిస్తుంది, ప్రతిష్టను సిద్ధిస్తుంది అని చెప్పి అంతర్హితుడయ్యాడు. ఆ ప్రకారం పార్వతి తన కోరికను నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి శివుని అర్ధ శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయ్యింది. దీనినే కేదారేశ్వర వ్రతమని, కార్తీక నోము అని అంటారు. ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాల్లో మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధమైనది, సిద్ధిప్రదాయకమైనవి. మహారాజా, ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబం కథను చెప్తాను విను. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడుండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు పసివాడు.
కుమార్తెలలో పెద్దది భగీరథి, చిన్నది భాగ్యవతి. కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దుర్భరంగా బ్రతుకుతూ ఉండేవారు. ఆడపిల్లలు ఇద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి గ్రామంలో వాటిని అమ్మి తెచ్చిన సొమ్ముతో ఆ కుటుంబ జీవనం సాగిస్తూ ఉండేవారు. భగీరథమ్మ భాగ్యవతి కట్టెను ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ మార్గంలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విని అక్కడే ఒక చెట్టు నీడను కూర్చొని పూజ చేసి ఇంటికి చేరుకున్నారు. ఆనాడు వారు కట్టెల సొమ్ము అధికంగా లభించింది. ఇదంతా కేదారేశ్వరుని కరుణ అని గ్రహించి తల్లిదండ్రులకు చెప్పి కేదారేశ్వరుడి వ్రతాన్ని ఇంట్లో చేసుకోవడానికి తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు ధూప దీప నైవేద్యాలకు ఖర్చు చేయుగల స్తోమత మనకు లేదు. ఆ మహనీయుని కరుణ కలిగినప్పుడు చేసుకుందాం అన్నారు. అలాగా కాదు, భక్తి ప్రధానం అన్నారు. ఆ దేవుణ్ణి అనుగ్రహించిన ప్రకారంగా చేసుకుంటామన్నారు. సరే అన్నారు తల్లిదండ్రులు. ఆ రోజు ఉదయమే గంగానదికి వెళ్ళి శిరస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా ఉపవాసం ఉన్నారు. స్వామికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ త్రోవలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసి తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంటి ముంగిట ముగ్గు వేశారు. పూజా వేదిక అమర్చుకున్నారు. ఈశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకొని పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులే తమలపాకులనుకో, ఈ మర్రికాయలే పోక చెక్కలనుకో, ఈ మర్రి పళ్ళే బూరెలనుకో, ఈ మర్రి ఊడలే తోరాలనుకో అని స్వామివారికి నివేదించి పూజ ముగించుకొని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని దర్శించుకొని చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. అనంతరం పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలని బయలుదేరారు. తమ తట్టలలోని పుల్లలు బంగారు పుడకలై వారిని ఆనందాశ్చర్యాలతో అలరారజేశాయి.
ఆ బంగారు పుడకల కారణంగా వారి స్థితిగతులు మారాయి. పరపతి ప్రతిష్ట పెరిగింది. నియమం తప్పకుండా కార్తీక నోము నోచుకుంటూ ఉన్నారు. కుమార్తెలిద్దరికి యుక్త వయసు వచ్చింది. సౌందర్యవతులైనటువంటి వాళ్లను తూర్పు నుండి ఒకరొచ్చి పెద్దమ్మాయిని, పడమర నుండి మరొకరొచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులకిచ్చి వివాహాలు చేసి తీసుకుని వెళ్ళిపోయారు.
భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పట్లాగా కార్తీక మాసం వచ్చింది. పేదతనం వల్ల కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకునేవాళ్ళం. ఈనాడు మనం అంతస్తుకు తగ్గట్టుగా చేసుకుందామని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్టుతోరాలు పాత వెల్ల తీసివేసి పెరట్లో కాకరపాదు మీదకు విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోము నోచుకున్నాడు. దర్పం తప్ప భక్తి శూన్యం కావడం వల్ల కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు కరిగిపోయాయి. పేదరికంతో బతుకు దుర్భరమైంది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోనే కాకరపాదు విరగకాచింది. తల్లి కొన్ని కాయలను కోసి కొడుకు చేతికిచ్చి షాపు షావుకారుకి ఇచ్చి నూకలు ఏమన్నా పట్టుకురా, గంజైనా కాచుకుందామని చెప్పి పంపింది. వాటిని పట్టుకుని భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమిలాడాడు. ఈ చేదు కాకరకాయలు దేనికంటూ కసురుకొని కొన్ని నూకలు ఇచ్చి పంపించాడు. శెట్టి ఆ కాకరకాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకు ఇచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె వాటిని వంటకై తరిగైతే వాటిల్లో నుండి నవరత్నాలు రాలిపడ్డాయి. ఆ అబ్బురానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మర్నాడు భగీరథయ్య మళ్ళీ కాకరకాయలు పట్టుకొని నూకలకు రాగా, అబ్బాయ్, నిన్న నువ్వు ఇచ్చినటువంటి కాకరకాయలు బాగున్నాయి, నీకెక్కడివి అని అడిగాడు. మా పెరట్లోని పాదు కాయలన్నీ చెప్పాడు. భగీరథయ్య వాటిని రోజు తనకే తెచ్చిమ్మని బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టునున్న కాయలన్నీ కూడా ఆ శెట్టికి విక్రయించాడు. ఆకలి బాధ వారిని కష్టపెట్టసాగింది. భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పట్లా కార్తీక మాసం వచ్చింది. పేదతనం వల్ల కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకునేవాళ్ళం. ఈనాడు మనం అంతస్తుకు తగ్గట్టుగా చేసుకుందామని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్టుతోరాలు పాత వెల్లా తీసివేసి పెరట్లోని కాకరపాదు మీదకు విసిరివేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోము నోచుకున్నాడు. దర్పం తప్ప భక్తి శూన్యం కావడం వల్ల కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు కరిగిపోయాయి. పేదరికంతో బ్రతుకు దుర్భరమైంది. తిండి గడవటం కూడా కష్టమైపోయింది. పెరట్లోనే కాకరపాదు విరగగాల్చింది. తల్లి కొన్ని కాయలు కోసి కొడుకు చేతికిచ్చి షాపు షావుకారుకి ఇచ్చి నూకలు ఏమన్నా పట్టుకురా, గంజైనా కాచుకుని తాగుదాం అని చెప్పి పంపింది. వాటిని పట్టుకుని భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలా బ్రతిమిలాడాడు. ఈ చేదు కాకరకాయలు దేనికంటూ కసురుకొని కొన్ని నూకలు ఇచ్చి పంపించాడు. శెట్టి ఆ కాకరకాయలను ఇంటికి తీసుకువెళ్ళి భార్యకి ఇచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె వాటిని వంటకై తరిగితే వాటిల్లో నుండి నవరత్నాలు రాలిపడ్డాయి. ఈ అబ్బురాన్ని చూసి శెట్టి మురిసిపోయాడు. ఆ మర్నాడు భగీరథయ్య మళ్ళీ కాకరకాయలు పట్టుకొని నూకలకు రాగా, అబ్బాయ్, నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు బాగున్నాయి, నీకెక్కడివి అని అడిగాడు. మా పెరటిలోని పాదుకాయలని చెప్పాడు. భగీరథయ్య వాటిని రోజు తనకే తెచ్చి ఇమ్మని బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారం చెట్టునున్న కాయలన్నీ కూడా ఆ శెట్టికి విక్రయించాడు. ఆకలి బాధ వారిని కష్టపెట్టసాగింది. ఏం చేయడానికి తోచక ఆ తల్లి తీవ్రంగా ఆలోచించింది. కుమారుణ్ణి పెద్దమ్మాయి ఇంటికి పంపించింది. తన పరిస్థితులన్నీ చెప్పి ఏమన్నా సాయం అడగమని పంపింది. కాలినడకన పెద్దక్క గారింటికి చేరుకున్నాడు. బికారిలా జీవిస్తున్న అతన్ని నౌకర్లు లోపలికి వెళ్ళనివ్వలేదు. మేడ మీద తలారపోసుకుంటున్న భగీరథమ్మ తమ్ముని లోపలికి పిలుచుకుని తీసుకుని వెళ్ళింది. తమ్ముడి వల్ల వారి దుస్థితి అంతా తెలుసుకుంది. ఆ ఒక గుమ్మడికాయను దొర్లిపించి దానిలో నిండుగా వరహాలు పోసి ముచ్చుక బిగించి దానిని తమ్ముడికిచ్చి దీనితో ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకు ఇవ్వవలసింది అని అతన్ని సాగనంపింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఓ గద్ద గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకుని ఓ పూటన్నా గడుపుకోవచ్చు అని అనుకుంటే గద్ద కాస్త తన్నుకుపోయిందే అని బాధపడుతూ ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారి ఇంటికి బయలుదేరాడు. కాలినడకన వస్తున్న తమ్ముణ్ణి అతని దుస్థితిని చూసి వడివడిగా మేడ దిగి వచ్చి తమ్ముని ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నది. అతడు అక్కగారింటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దానిలోనే సరిపెట్టుకోవడం, వెళుతూ ఉంటే గ్రద్ద తన్నుకుపోవడం వివరాలన్నీ చెప్పాడు. అందుకు ఆమె బాగా ఆలోచించి కాలి జోడులో మాణిక్యాలు పొదిగి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి వీటిని ఇంటికి వెళ్లే వరకు ఎక్కడా విడవద్దని చెప్పింది. అక్క కూడా పెద్దక్కలాగానే ఉత్త చేతులతో పంపుతుందని బాధపడ్డాడు. అక్కగారు ఇచ్చినటువంటి సద్ది మూటను మార్గమధ్యంలో చెరువు వద్ద ఆగి చెప్పులు విప్పి వద్దన్నందున వల్ల కాళ్ళు కడుక్కోవడానికి ఆ చెప్పులతోనే నీటిలోకి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి కుమిలిపోతూ భగీరథయ్య తిరిగి పెద్దక్కయ్య గారింటికి చేరుకున్నాడు. ఓ ఏ తమ్ముడు, నేను ఇచ్చినటువంటి గుమ్మడికాయ అమ్మకి ఇచ్చావా అని అడిగింది. అమ్మ ఎంతో బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, ఏది గుమ్మడికాయ అని నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. వీళ్ళకెలా ఈ దుస్థితి అని దుఃఖించింది అక్క. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా సక్రమంగా చేస్తున్నారా అని ప్రశ్నించింది. అక్క, స్వామివారి నోము చాలా ఘనంగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశామా అన్నాడు. ఆ తర్వాత అన్ని ప్రశ్ని అని ప్రశ్నించింది. జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోవడం వల్లనే వీళ్ళకి దుస్థితి అని గ్రహించి తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు, ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయించవలసిందిగా హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా అయితే నోచుకున్నారో ఆ విధంగానే కేదారేశ్వర వ్రతం చేశారు. కరుణామయుని కృప వలన తొల్లింటి సిరులు వారికి మళ్ళీ కలిగాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ రోజు పారాయణ భాగము కేదారేశ్వర వ్రతాధ్యాయము సమాప్తము. శుభం భూయాత్. Please like, share and subscribe.